హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగవ తేదీన ఎంతో పవిత్రమైన రథసప్తమి రాబోతుంది. మాఘశుద్ధ సప్తమికే రథసప్తమి అని పేరు. ఇది సూర్యుడు జన్మించిన రోజు. ఈ రథసప్తమిని మంగళవారంతో కలిసి వస్తుంది. ఈ రథసప్తమికి కోటి సూర్యగ్రహణాల శక్తి ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోట్లు దూసుకు వస్తాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన ఇంట్లో మనశ్శాంతితో పాటు సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. మీ ఇంట్లో మీకు అనుకూల అనుకూలిస్తుంది అని విధ విధానాలు కూడా బాగుంటాయి. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రథసప్తమి అనేది చాలా విశేషమైన రోజు, చాలా అద్భుతమైన రోజు. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజు అందరూ ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. మరి ఇంతకీ ఈ రథసప్తమి రోజున ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే రథసప్తమి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను కూడా పాటించాలి. అవి ఏమిటి అంటే, ఈ రథసప్తమి రోజున ఉసిరికాయ చెట్టు నుండి కొయ్యకూడదు. ఉసిరికాయను ఉసిరికాయ పచ్చడి తినకూడదు. రథసప్తమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తువులు, నీలం రంగులో ఉండే దుస్తువులను ధరించకూడదు. జుట్టును కత్తిరించకూడదు. గోర్లను కూడా కత్తిరించకూడదు. ఇలాంటివి పనులను రథసప్తమి రోజున చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా రథసప్తమి రోజున నాన్ వెజ్ని కూడా తినకూడదు. కాదని ఈరోజు నాన్ వెజ్ తింటే రోగాల బారిన పడతారు. ఏడు జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రంలో ఉంది. కనుక ఇప్పుడు మాంసం కూర వండవద్దు. అంటే చేపలు, మాంసం, రొయ్యలు, పీతలు, నత్తలు, గుడ్లు ఇవి ఏ కూరలు కూడా రథసప్తమి రోజున తినకూడదు. కాదని తింటే రోగాల బారిన పడతారు. జాగ్రత్తగా ఉండండి.
చంద్రమాన ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమి రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్యుడు జన్మించిన పుణ్యతిథిని ఈరోజు సూర్య భగవానుడు ఈ పుణ్య దినాన జన్మించుట వలన దీనిని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో సప్తమిని సూర్య సప్తమి, అచల సప్తమి, మహాసప్తమి, సప్త సప్త సప్తమి అని అనేక పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. ప్రాణ చంద్రమానం ప్రకారం రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యత కలిగినది. ఓసారి ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కంబోజ దేశమున యశోధమునకు రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడు వ్యాధుల బారిన పడి తన కుమారుడికి తన కుమారునికి వ్యాధుల కారణం ఏమిటి అని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు రాజుతో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి వైశ్యుడు. రథసప్తమి మహత్యం వలన నీకు జన్మించాడు అని లోభి అయినందువలన వ్యాధి గ్రంథస్థుడు అయ్యను అని చెప్పాడు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలమున నీకు కలిగి కలిగినాడో సంతానం అదే రథసప్తమి వ్రతం చేసి పాపం నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. ఇక రథసప్తమి రోజున అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉంటే రథసప్తమిగా చెప్తారు. అందుకే ఈ రోజున అరుణోదయ వేళల్లో సూర్యునికి ప్రీతికరమైన ఏడు జిల్లేడు ఆకులను, ఏడు చిన్న రేగి పళ్ళను శిరస్సుపై లేదా భుజాలపై ఉంచు పోసుకొని రెండిటిని భుజాల మీద పెట్టుకొని స్నానం చేస్తారు. ఇక ప్రత్యేకంగా సూర్యుడు జన్మించిన ఈ రథసప్తమి రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోట్లు దూసుకు వస్తాయని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఎందుకంటే ఈ వస్తువులు అంటే సూర్యుడికి చాలా ఇష్టం. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎంతటి పేదవాడైనా సరే కుబేర యోగం కలుగుతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం అనుగ్రహంతో, సూర్యదేవుడి అనుగ్రహంతో ధనం దూసుకు వస్తుంది. కనుక అందరూ కూడా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మరి ఆ వస్తువులలో మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే గోధుమలు. గోధుమలు అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం గనుక రథసప్తమి రోజున గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు కేజీలు కేజీలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చిన్న ప్యాకెట్ను కొని తెచ్చుకుంటే సరిపోతుంది. అంటే ఒక పావు కేజీ ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది.
గోధుమలు, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ, గోధుమలకు సంబంధించిన ఏ పదార్థాన్ని అయినా సరే ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. గోధుమల గురించి అందరికీ తెలుసు. గోధుమలు చాలా బ బలవర్ధమైన ఆహారం. గోధుమలలో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు. కనుక రథసప్తమి రోజున గోధుమలకు సంబంధించిన పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. డబ్బు సమస్యలు పోతాయి. ముఖ్యంగా ఈ రోజున ఇలా తెచ్చుకున్న గోధుమ రవ్వతో కానీ, గోధుమ పిండితో కానీ, లేదా గోధుమలతో కానీ ఏదైనా తీపి పదార్థాన్ని తయారు చేసి ఆ తీపి పదార్థాన్ని దేవుడికి నివేదన చేసి మీ ఇంటి దగ్గర ఉండే పేద పిల్లలకు, చిన్న పిల్లలకు పంచిపెట్టండి. ఇలా చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. మీకు ఉండే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక అందరూ కూడా ఈ రథసప్తమి రోజున తప్పనిసరిగా గోధుమలు గోధుమలతో చేసిన పదార్థాలను ఇంటికి తెచ్చుకోండి. రథసప్తమి రోజున ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే బెల్లం. ఈరోజు బెల్లం కొని తెచ్చుకోవడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. మన జీవితం మన జీవితాలు మారిపోతాయి. అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. బెల్లం అంటే దేవతలందరికీ ఇష్టమై ఇష్టమే. సూర్యుడికి కూడా బెల్లం అంటే చాలా ఇష్టం. ఏ ఇంట్లో బెల్లం ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తూ ఉంటారని puranalu చెప్తున్నాయి. బెల్లం తీయగా మధురంగా ఉంటుంది. బెల్లం బెల్లంతో అద్భుల అద్భుతాలను సృష్టించగలరు. మన జీవితాన్ని మార్చి మనకు ధనాన్ని తెచ్చి పెట్టగలదు. నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షించేలాగా, ధన సమస్యలు పోయేలాగా బెల్లం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా బెల్లాన్ని కొని తెచ్చుకోండి. అలా బెల్లాన్ని కొని తెచ్చుకొని ఆ తర్వాత బెల్లాన్ని ఈరోజు చేసే నైవేద్యంలో కలిపి స్వామివారికి నివేదన చెయ్యండి. మిగిలిన బెల్లాన్ని మాత్రం వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోండి. అలాగే మీరు ఈరోజు ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, ఆ దీపంలో చిటికెడు బెల్లం పొడిని చేసి వెయ్యండి. అలా వెయ్యటం వలన ఇంట్లో చక్కటి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి రథసప్తమి రోజున బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం ఉన్నా పర్వాలేదు, ఒక చిన్న బెల్లం కుందిని అయినా సరే కొని తెచ్చుకోండి. ఇలా ఈరోజు బెల్లం తెచ్చుకోవడం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. చాలా చక్కటి ఫలితాలను మీరే చూసి ఆశ్చర్యపోతారు. ధన ఆకర్షణ కలిగి మీ సంపాదన పెరుగుతుంది. ఆర్థికంగా సమస్యలు అనేవి రావు. ఇక చివరిగా రథసప్తమి రోజున దాల్చిన చెక్కను కూడా ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వలన సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. దాల్చిన చెక్క ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. స్వామివారి దయతో మీరు ముందుకు దూసుకు వెళ్తారు. దాల్చిన చెక్క కదా అని చిన్న చూపు చూడవద్దు. దాల్చిన చెక్కకు అపురూప శక్తులు ఉంటాయి. ఈ చెక్క చక్కటి సువాసనను కలిగి ఉంటుంది. ధనాన్ని ఆకర్షిస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కనుక ఈ రోజున దాల్చిన చెక్కను కొని ఇంటికి తెచ్చుకోండి. ఒక పది రూపాయలు పెడితే దాల్చిన చెక్క వస్తుంది. ఇలా తెచ్చుకున్న దాల్చిన చెక్కను వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు, లేదా pariharalu చేసి దరిద్రాలను తొలగించుకోవచ్చు. మాకు మాకు దరిద్ర బాధలు ఉన్నాయి అని బాధపడేవారు ఇలా కొన్ని రో కొన్ని రోజులు తెచ్చుకున్న దాల్చిన చెక్కతో చిన్న ముక్కను తీసుకొని పొడిలా చేసి ఆ పొడిని గ్లాసెడు నీటిలో కలిపి అదే నీటిలో చిటికెడు గల్లుప్పును కూడా కలిపి ఆ తర్వాత ఈ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి చుట్టూ చల్లండి. ఇలా చల్లడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రం కూడా పోతుంది. దరిద్రాలు అన్నీ పూర్తిగా పోతాయి. కనుక రథసప్తమి రోజున దాల్చిన చెక్కను కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ చెక్క చక్కగా వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు, లేదా pariharalu అయినా సరే వాడుకోవచ్చు. గోధుమలు, బెల్లము, దాల్చిన చెక్క ఈ మూడు వస్తువుల్లో ఏ రెండు వస్తువులను అయినా సరే ఈ రథసప్తమి రోజున కొని ఇంటికి తెచ్చుకోవాలి. అంటే మీ ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి ఏవైనా రెండు వస్తువులను కూడా ఇంటికి కొని తెచ్చుకుంటే మీకు మంచి జరుగుతుంది. ధన సమస్యలు పోతాయి, కోట్లు దూసుకు వస్తాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. కనుక అందరూ కూడా ఈ రథసప్తమి రోజున ఈ రెండు వస్తువులను కొని తప్ప తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.